అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గుమ్మడికాయతో ఫ్రై, అలాగే గుమ్మడికాయతో పచ్చడి. అంతేకాకుండా ఈ గుమ్మడికాయ అంటే నాకు చాలా ఇష్టం. మామూలుగా అందరూ ఫ్రై లేదంటే కూర చేసుకుంటారు కదా, పచ్చడి అయితే చాలా తక్కువ మంది చేసుకుంటారు. ఇప్పుడు అవి రెండు ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ఒక చిన్న సైజు గుమ్మడికాయని తెచ్చుకున్నానమాట. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఈ గుమ్మడికాయని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేయాలంటే సాధారణంగా మనం ఏం చేస్తాం, కత్తిపీటతో కానీ లేదంటే చాకుతో కానీ కట్ చేస్తాం. కానీ అలా చేయకూడదంట. నేలకేసి కొట్టి అది కాస్త ఇలా క్రాక్ వదిలాక మనము చాకు తీసుకొని ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలుగా కట్ చేసుకోవచ్చని మా అత్తగారు చెప్పేవారు. అప్పటి నుండి నేను నేలకేసి కొట్టి క్రాక్ వచ్చాకే నేను చాకు తీసుకొని కట్ చేసుకుంటానన్నమాట. గుమ్మడికాయలోని విత్తనాలన్నీ సపరేట్గా తీసుకుని అవి కాస్త ఎండబెట్టుకోండి, దేనికైనా మనకు యూస్ అవుతుంది. ఇప్పుడు నేను గుమ్మడికాయని చెక్కు తీసేసి నాకు కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముందుగా గుమ్మడికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. అందులో 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక 6 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నది వేసుకోవాలి. అవి కాస్త ఏగాక చిన్న ఉసిరి సైజ్ అంతా చింతపండు వేసుకొని అది కూడా కాసేపు వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేగే అవసరం ఉండదు, దోరగా వేగితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు అవి కాసేపు చల్లారనిద్దాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి అదే కడాయి పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. దానితో పాటు ఇందాక గుమ్మడికాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి సగం మాత్రమే వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని ఇలా కలుపుతూ గుమ్మడికాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు ఆయిల్ మొత్తము గుమ్మడికాయ ముక్కలకి అయ్యేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ దగ్గరగా చేర్చి ఇప్పుడు కాస్త వాటర్ తీసుకొని లైట్గా దానిపైన చిలకరించాలి. ఎక్కువ మాత్రము వాటర్ వేయకండి, కాస్త ఇలా చిలకరిస్తే సరిపోతుంది. ఇలా చిలకరించాక స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచాలి. ప్రతి 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ ఇలా కలుపుతూ కాసేపు గుమ్మడికాయల్ని బాగా మగ్గనివ్వాలి. ఇవి ఉడికేంతసేపు ఇలానే ఉంచాలన్నమాట. ఉడికిందా లేదా అని మీరు తెలుసుకోవాలంటే మీరు వేయించే గరిటతో కానీ లేదంటే స్పూన్ సాయంతో కానీ ఇలా కట్ చేసామంటే ఉడికిపోయింది మనకు ఈజీగా తెలుస్తుంది. అలాంటప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చాక ఇందాక మనము మిక్సీ జార్లో ఎండుమిర్చి అవి వేయించింది వేసుకున్నాం కదా, అందులోనే గుమ్మడికాయ ముక్కలను కూడా వేసుకోవాలి. దానితో పాటు సగం దాకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, అలాగే కాస్త కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలన్నమాట. పూర్తిగా మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, కాస్త పలుకుగా ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. మీకు వీలు కుదిరితే కానీ ఈ పచ్చడిని రోటీ పచ్చడిగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ నుంచి నేను ఒక బౌల్లోకి పచ్చడిని తీసుకున్నాను అనమాట. ఇప్పుడు గుమ్మడికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకొని ఇందాక మనము పచ్చడి కోసమై వాడిన కడాయినే పెట్టుకోవాలి. అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ దాకా మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని అవి కాస్త వేగాక మీడియం సైజు ఆనియన్ను 2 కట్ చేసుకున్నవి, అలాగే ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలి. అవి వేగాక కాస్త పసుపు వేసుకొని ఇందాక గుమ్మడికాయ ముక్కలు సగం మిగలబెట్టుకున్నాం కదా, అవి వేసుకొని వాటితో పాటు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులో కూడా వాటరు కాస్త చిలకరించాలన్నమాట. ఒక 2 సార్లు చేతిలోకి తీసుకొని చిలకరిస్తే సరిపోతుంది. చిలకరించుకున్నాక మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టాక ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ ఉడికిందా లేదా అని చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఒక గుమ్మడికాయ ముక్కని ఇలా కట్ చేస్తే అవి రెండుగా అయిపోయి ఉడికినట్లు మనకు తెలుస్తుందన్నమాట. అలాంటప్పుడు గుమ్మడికాయ ముక్కల్లోకి 1 స్పూన్ కారపొడి, అలాగే 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోవాలి. వేశాక ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్నాక ఇందులో వేయించిన పల్లీల పొడి ఒక 2 నుంచి 3 స్పూన్ల దాకా వేసి దానితో పాటు ఒక హాఫ్ స్పూన్ దాకా పంచదార వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఉప్పు కారము సరిచూసుకోండి. ఈ పంచదార వేయడం వల్ల ఈ గుమ్మడికాయ ఫ్రై చాలా బాగుంటుంది. మీకు గనక పంచదార వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసిన పల్లీల పొడి అంతా గుమ్మడికాయ ముక్కలకు అయ్యే విధంగా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి అన్నము రెడీగా ఉంది కాబట్టి అన్నానికి సైడ్ డిష్గా గుమ్మడికాయ ముక్కలు, అలాగే కూరకి బదులుగా గుమ్మడికాయ పచ్చడి ఎంతో రుచినిస్తుందనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మీరు ఎప్పుడు ఇలానే చేసుకుంటారనమాట. ఈ సీజన్లో మనందరికీ తరచుగా కనిపించేవి, దొరికేవి గుమ్మడికాయలు. అంతేకాకుండా గుమ్మడికాయలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కాబట్టి మనము ఈ సీజన్లో తప్పకుండా తినాలి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు గనక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.